మణిపూరు రాష్ట్రపతి పాలన విధిస్తూ కేంద్ర హోంశాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. గవర్నర్ నివేదిక ఆధారంగా రాష్ట్రపతి పాలనకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నెల 9న ముఖ్యమంత్రి పదవికి బీరేన్ సింగ్ రాజీనామా చేయడంతో కేంద్రం రాష్ట్రపతి పాలన విధించి మణిపూర్లో గిరిజన జాతుల మధ్య హింస నేపథ్యంలో శాంతి భద్రతలు దిగజారాయి. దీంతో రాజకీయంగా అనిశ్చిత ఏర్పడింది. రెండు జాతుల మధ్య రేగిన వైరం ఎంతటి హింసకు దారితీసిందో తెలిసిందే. ఇప్పటికీ అదే విషయంలో మణిపూరు రగులుతూనే ఉంది. ఈ హింసకు మూల కారణమైన కుకీ మైతే తెగల మధ్య వైరం ఇప్పుడు యావత్ ప్రపంచం దృష్టి నిలిపేలా చేసింది. అయితే ఈ అల్లర్ల వెనుక బీరేన్ సింగ్ ఉన్నారనే ఆరోపణలు వెలుగులోకి వచ్చాయి. ఎట్టకేలకు మణిపూర్ ముఖ్యమంత్రి ఎన్ బీరేన్ సింగ్ తన పదవికి రాజీనామా చేశారు. దాదాపు రెండేళ్ల నాడు హత్యలు, అత్యాచారాలు, గృహ దహనాలతో అట్టుడికి ప్రపంచవ్యాప్తంగా మన దేశ పరువు ప్రతిష్టలను మంటగలిపిన ఆ రాష్ట్రం ఇప్పటికీ పూర్తిగా కోలుకోలేదు. 2023 మే 3న రాష్ట్రంలో ప్రధాన తెగలైన మెయితీలకు కుకీలకు మధ్య రాజుకున్న ఘర్షణలు చూస్తుండగానే కార్చిచ్చులా వ్యాపించగా అధికారిక లెక్కల ప్రకారమే 260 మంది ప్రాణాలు కోల్పోయారు. 60,000 మంది ఇప్పటికీ తమ స్వస్థలాలకు వెళ్ళలేక సహాయ శిబిరాల్లో బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. భద్రతా బలగాల పహారా కొనసాగుతున్న మెయితీలు, కుకీలు ఒకరి ప్రాబల్యం ప్రాంతంలోకి మరొకరు ప్రవేశించటం సాహసం చేయటం లేదు. అందువల్ల నిరుపేదల జీవనోపాధి తీవ్రంగా దెబ్బతింది. మణిపూర్ హింసాకాండ సాధారణమైనది కాదు. అనేక చోట్ల మహిళలను వివస్త్రలను చేసి వారిపై అత్యాచారాలకు పాల్పడిన ఉదంతాలు దిగ్భ్రాంతికి గురిచేశాయి. పోలీసు స్టేషన్లపైన, సాయుధ రిజర్వ్ బెటాలియన్ స్థావరాలపైన దాడులకు దిగి తుపాకులు, మందుగుండు ఎత్తుకుపోయిన ఉదంతాలు కోకొల్లలు. ఈ మొత్తం హింసాకాండలో బీరేన్ సింగ్ కేవలం నైతిక బాధ్యత మాత్రమే కాదు, నేరుగా ఆయన ఒక వర్గానికి ఒత్తాసుగా నిలిచారని అనేక ఆరోపణలు ఉన్నాయి. ఇటీవల బయటపడి ప్రస్తుతం సుప్రీంకోర్టు పరిశీలనలో ఉన్న సంభాషణల ఆడియో క్లిప్లు ఆరోపణలకు మరింత బలం చేకూర్చింది. కొందరు మతిమాలిన చర్యల వల్ల పాలకులకు సరైన అంచనా లేకపోవటం వల్ల శాంతి భద్రతలు చేజారే ప్రమాదం ఉంటుంది. కానీ మణిపూర్ జరిగింది వేరు. ఘర్షణలను కుకీ మిలిటెంట్లకు కేంద్ర భద్రతా బలగాలకు మధ్య సాగుతున్న లడాయిగా మొదట్లో బీరేన్ సింగ్ కొట్టిపారేశారు. కానీ అప్పటి రక్షణ దళాల చీఫ్ జనరల్ అనిల్ చౌహాన్ ఖండించారు. అవి రెండు తెగల మధ్య కొనసాగుతున్న ఘర్షణలని తేల్చి చెప్పారు. ఆ తర్వాత దశలో ఘర్షణలను ఆపడానికి ప్రయత్నిస్తున్న కేంద్ర భద్రతా బలగాలు ఒక వర్గానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నాయంటూ బీరేన్ నిందించారు.
విషాదం ఏమంటే 21 నెలలు గడిచిన ఈనాటికి పరిస్థితి పెద్దగా మారింది లేదు. వాస్తవానికి ఘర్షణలు చెలరేగిన కొన్ని వారాల తర్వాత 2023 జూన్లో బీరేన్ సింగ్ రాజీనామాకు సిద్ధపడ్డారు. కానీ కాక్భవన్ కెళ్ళి దారిలో ఆయన మద్దతుదారులు పెద్ద ఎత్తున గుమికూడి అడ్డంకులు సృష్టించి వెనక్కు తగ్గేలా చేశారు. ఇన్నాళ్లకు తప్పుకున్నారు. ఈ పని మొదట్లోనే జరిగి ఉంటే ఈ పాటికి పరిస్థితులు మెరుగుపడేవి. సకాలంలో తీసుకుని నిర్ణయం ఊహించని విష పరిణామాలకు దారితీసే ప్రమాదం ఉందని చెప్పడానికి మణిపూర్ పెద్ద ఉదాహరణ. ఇంతకు బీరేన్ రాజీనామాకు కారణం ఏమిటన్నది మిస్టరీయే. సుప్రీంకోర్టు ధర్మాసనం పరిశీలనలో ఉన్న ఆడియో టేపు అందుకు దారితీసి ఉండొచ్చని కొందరంటున్నా, మణిపూరు అరాచకంలోకి జరుగుతున్నప్పటి నుంచి ఆయనకు సొంత పార్టీలో వ్యతిరేకత పెరుగుతూ వచ్చింది. వాస్తవం కేబినెట్ సైతం ఆ రెండుగా చీలింది. ఒక వర్గం మణిపూర్కు విభజించి తాముండే ప్రాంతాలను కేంద్ర ప్రాంత పాలితంగా ప్రకటించాలన్న కుకీలు డిమాండు సమర్థించగా, మరో వర్గం మణిపూరు సమగ్రత కాపాడాలంటూ కోరుతూ వచ్చింది. బీజేపీ ఎమ్మెల్యేల్లో కొందరు అసెంబ్లీ స్పీకర్ సత్యబ్రత్ సింగ్ ఆధ్వర్యంలో ఆదివారం ఇంఫాల్ హోటల్లో సమావేశమై బీరెన్ను సాగనంపడానికి వ్యూహం రచించగా, సోమవారం నుంచి ప్రారంభం కావాల్సిన అసెంబ్లీ సమావేశాల్లో సర్కారుపై అవిశ్వాస తీర్మానానికి కాంగ్రెస్ నోటీసు ఇచ్చింది. బీరెన్ తప్పుకున్నాక అసెంబ్లీ సమావేశాలను గవర్నర్ రద్దు చేశారు. బీజేపీ అధిష్టానం అండదండలుంటే అవిశ్వాస తీర్మానానికి బీరెన్ జడిసేవారు కాదు. ఎందుకంటే తొలి ఏలుబడిలో 3 సార్లు అవిశ్వాస తీర్మానం వచ్చినప్పుడు అసెంబ్లీలో తగినంత బలం లేకున్నా సునాయాసంగా బయటపడిన చరిత్ర బీరెన్ది. దేశానికి బలమైన రాజ్యాంగం ఉన్న మణిపూర్లో కొనసాగుతున్న దారుణ హింసను అన్ని వ్యవస్థలు శాస్త్రలుడిగి చూస్తూ ఉండిపోయాయి. అది మన దేశంలో అంతర్భాగమని, అక్కడ ప్రజలు కూడా ఆ దేశ పౌరులని గుర్తించనట్లే ప్రవర్తించాయి. గవర్నర్ మొదలుకొని న్యాయ వ్యవస్థ వరకు అందరూ మౌనంగా మిగిలారు. అలాంటి సమయాల్లో జోక్యం చేసుకోవాల్సిన కేంద్రం తన కర్తవ్యాన్ని మరిచింది. పార్లమెంటులో ఈ సమస్య ప్రస్తావన వచ్చినప్పుడల్లా అధికార విపక్ష సభ్యులు పరస్పర ఆరోపణలు చేసుకోవటం మినహా జరిగిందేమీ లేదు. కనీసం ఇప్పుడైనా అందరూ కదిలి క్షతగాతగా మిగిలిన మణిపూర్ ఉపశమన చర్యలు తీసుకుంటారా? మాయమైన మనుషులు, ధ్వంసమైన ఇళ్ళు, విధ్వంసమైన బతుకులు, మాన ప్రాణాలు తీసే మృగాళ్ళు, జీవిక కోల్పోయి ఎలా బతకాలో తెలియక కుమిలిపోతున్న కుటుంబాలు మణిపూరు వర్తమాన ముఖ చిత్రం ఇది. అందుకే ఆయుధాలు సమకూర్చుకొని అధికారంలో ఉన్నవారి అండదండలతో ఇన్నాళ్ళ నుంచి రెచ్చిపోతున్న ముఠాలు ఆట కట్టించడం తక్షణ అవసరం. ఇది మణిపూర్లో జరుగుతున్న తాజా పరిస్థితులు.